ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ పండుల అశోక్ బాబు గారికి, అలాగే మరో పివి రావు మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుమ్మపు సూర్యవరప్రసాద్ గారికి, జిల్లా vigilance and S S T vigilance and monitoring committee Ponnamanda Balakrishna గారికి, వివిధ దళిత సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రోజు మరి జూపూడి ప్రభాకర్ అనే వ్యక్తి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మరి పదవులు పొంది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవులు పొంది మాయమాటలు చెప్పి ముద్దలు పెట్టి ముద్దులు పెట్టి ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేరి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్యను తొలగించాలి, డబ్బులున్న వాళ్ళకే పట్టం కట్టాలనే ఆలోచనతోటి అవాకులు చవాకులు పేలుతున్నటువంటి ఓ జూపూడి ప్రభాకర, నువ్వు ఎక్కడున్నావు? ఒక దళితుడివేనా? ఒక మాలకులంలో పుట్టావా నువ్వు? నీకు సిగ్గు శరం ఉందా? ఒక ప్యాకేజీ స్టార్ గా మారిపోయి ఇవాళ అంబేద్కర్ గారు అవమానపరిస్తే ఈ దళితులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు లక్షల మంది దళితుల కుటుంబాలు ఉన్నాయి. ఈ యాభై ఆరు లక్షల మంది డిసైడింగ్ ఫ్యాక్టర్. రేపొద్దున రాబోయే రోజుల్లో రెండు నెలల్లో మరి తగిన గుణపాఠం చెప్పబోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నడిపించి సలహాదారుడిగా ఉన్నటువంటి నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా చెప్పవాలని బాధ్యత మానేసి అంబేద్కర్ మీద అవాకులు చవాకులు పేలుతున్నావు. మరి ఈ దళిత జాతి అంతా కూడా ఒక్కసారి ఓట్ని నోటు మీద నొక్కి ఆ బటన్ నొక్కితే మీ యొక్క గల్లంత అయిపోతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా నూట యాభై ఒక్క సీట్లు మీకు ఇచ్చారు. అనేక మంది అన్ని కులాల పని పనిచేస్తే మీరు గద్దెనెక్కారు. మరి సలహాదారులేమో రెండు వందల యాభై మంది, మంత్రులేమో పద్నాలుగు మంది వేసుకుని ఒక ముఖ్యమంత్రిగా మీరు అన్ఫిట్ అయిపోయి ఒక దళితులు ఉన్న పథకాలు ఇరవై ఏడు పథకాలు తీసేసి, అంబేద్కర్ విదేశీ విద్య తీసేసి, సప్లా నిధులు నిధులు తీసేసి మరి అమ్మఒడికి పెట్టేశారు. మీరు అమ్మఒడి అంటే అందరికీ సమానం అంటున్నారు. అంటే శత్రువులు, కాపులు, బ్రాహ్మణులు, రాజులు, మాలమాదిలు మీకు సమానమా? అంటే మేము వాళ్ళ సరసన కూర్చొని ఇస్తావా? మా కోటాలో రాజ్యాంగ హక్కుల ప్రకారంగా మా కోటాలో మేము పొందుతుంటే మేము అమ్మఒడికి మా డబ్బులు పట్టుకెళ్ళి పెట్టడం సమంజసం కాదని మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తూ ఈ యొక్క విషయాన్ని జూపూడి ప్రభాకర్ వెనక్కి తీసుకోకపోతే పివి రావు మాలమహానాడు అధ్యక్షులైనటువంటి జాతీయ అధ్యక్షులు పండు అశోక్ బాబు గారి నాయకత్వంలో మరి ముట్టడించి ప్రతి జిల్లాలోనూ కూడా కమిటీలేసి మరి నిన్ను ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి డాక్టర్ కోరం ముసలయ్య జాతీయ దళిత నాయకులుగా తెలియజేస్తున్నా జేపీములతో.